YouTube 30 days challenge అసలైన ఎక్స్పీరియన్స్. యూట్యూబ్లో సక్సెస్ అందరికీ సాధ్యమే అంటారు. వైరల్ వీడియో కొట్టేసి ఓవర్నైట్లో ఫేమస్ అవ్వొచ్చని మోటివేషనల్ స్టోరీస్ చూస్తూనే ఉంటాం. కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్లకు ఏం జరుగుతుందో ఎవరు చెప్పరు. అందుకే 30 డేస్ యూట్యూబ్ కి ఫుల్ ఫోకస్ ఇచ్చి, వీడియోస్ అప్లోడ్ చేసి, ఎడిటింగ్ ఇంప్రూవ్ చేసుకుని, యూట్యూబ్ మీద నాతో నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేసుకున్నా. కానీ ఇది మోటివేషనల్ సక్సెస్ స్టోరీ లాగా అసలు అనిపించలేదు. యూట్యూబ్ ని జీరో నుంచి స్టార్ట్ చేస్తే అసలు ఏం జరుగుతుంది? టైం వేస్ట్ అవుతుందా? ఎఫర్ట్ వృధా అవుతుందా? లేకపోతే నిజంగా పని చేస్తుందా? ఇవన్నీ ఈ వీడియోలో చూపించబోతున్నా. ఫస్ట్ వీడియో అప్లోడ్ అంత ఈజీ అనుకున్నా. YouTube start చేయాలంటే ముందుగా నీచే పిక్ చేయాలి, స్టైల్ డిసైడ్ చేయాలి. సో ఫోన్ తీసుకుని క్యాప్కట్ తో ఒక ర్యాండమ్ యూట్యూబ్ షార్ట్స్ క్రియేట్ చేశా. ఏ స్క్రిప్ట్ లేదు, ప్లాన్ లేదు, డైరెక్ట్ అప్లోడ్ చేసేసా. అయితే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఎంత హార్డ్గా వెయిట్ చేశానో చెప్పలేను. వ్యూస్ కోసం రీఫ్రెష్ చేస్తూనే ఉన్నా, బట్ నో వ్యూస్. ఒక్క వ్యూ అయినా రావాలి అని వెయిట్ చేస్తున్నా, రీఫ్రెష్ చేస్తున్నా, 0 వ్యూస్. ఫైనలీ ఓ మ్యాజిక్ జరిగింది, ఒకటి వ్యూ. నాకు డౌట్ వచ్చింది, ఈ వ్యూ నేనునే యాక్సిడెంట్లీ క్లిక్ చేసి వచ్చిందా? అయినా సరే ఒక సక్సెస్ లా ఫీల్ అయ్యింది. Week 1, reality check. First upload తర్వాత ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయాలి అని ఫిక్స్ అయ్యా. కనీసం వీక్లో ఒక్క వీడియో అయినా అప్లోడ్ చేయాలని ప్లాన్ చేశా. ఎడిటింగ్ చేసుకోవడం చాలా కష్టం. వీడియోస్ రికార్డ్ చేయడం కంటే ఎడిటింగ్ ఎక్కువ టైం తీసుకుంటుంది. కట్ చేసి, మ్యూజిక్ వేసి అప్లోడ్ చేయడమే అనుకున్నా, కానీ అది చిన్న పని కాదు. Thumbnails matter a lot. Video బావుండాలి అంటే థంబ్నెయిల్ క్యాచీగా ఉండాలి. అందుకే క్యాన్వా, ఫోటోషాప్ వాడి కొన్ని క్రియేట్ చేశా. వీకెండ్లో రెండు వీడియోస్ అప్లోడ్ చేశా. కొంత వ్యూస్ వచ్చాయి, కానీ చాలా తక్కువ. Week 2, YouTubeAlgorithm game. Just uploading సరిపోదు. వీడియో బావుండాలి అంటే టైటిల్, థంబ్నెయిల్, ట్యాగ్స్ కూడా అట్రాక్ట్ చేయాలి. So I started learning SEO, keywords, YouTubeAlgorithm. Titles మార్చడం, డిస్క్రిప్షన్స్ ఇంప్రూవ్ చేయడం, ఇవన్నీ సైన్స్ ఎక్స్పెరిమెంట్ లాగా మారాయి. వన్ డే ఫస్ట్ కామెంట్ వచ్చింది, "నైస్ వీడియో." అప్పుడు మొదటిసారి రియల్ హ్యాపీనెస్ అనిపించింది. వీక్ 2 అయిపోయే సమయానికి 33 new subscribers, 2900 unique viewer. Week 3, biggest struggle. ఇక్కడే అసలైన కష్టాలు మొదలయ్యాయి. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఎక్కువగా రావడం లేదు. Other YouTubers "How I got 1000 subscribers in one week" type videos చూస్తే ఫ్రస్ట్రేషన్ వచ్చింది.
రాత్రి అర్ధరాత్రి 2 గంటలు ఎడిటింగ్ చేసి నెక్స్ట్ డే చెక్ చేస్తే, అయినా సరే రిజల్ట్ రాలేదు. బట్ స్టిల్ అప్లోడ్ చేస్తూనే ఉన్నా. Then ఒక వీడియోకి చిన్నగా వ్యూస్ రావడం స్టార్ట్ అయ్యింది. ఈ స్మాల్ సక్సెస్ మరింత పుష్ చేసింది. ఈ వారంలో నేను ఆల్మోస్ట్ క్విట్ చేసే లెవెల్కి వచ్చాను. అయితే నాకు గుర్తొచ్చింది, ఎందుకు స్టార్ట్ చేశాను. వీక్ 3 ఎండ్లో more comments, first real engagement. Final week, the last test. ఈ టైంలో నాకు ఆడియన్స్కి ఏ వీడియోస్ ఇష్టమో అర్థమైంది. కేవలం ర్యాండమ్ కాంటెంట్ కాకుండా రియల్ ఎంగేజింగ్ వీడియోస్ క్రియేట్ చేయాలని ఫోకస్ చేశా. రిజల్ట్స్: వాచ్ టైం పెరిగింది. People actually watched full videos. More comments మరియు real feedback. Final results after 30 days: 6 videos upload చేశా. 6,400 టోటల్ వ్యూస్ వచ్చాయి. 129 watch hours, 228 new subscribers. ఇది చిన్న నంబర్ కానీ ప్రోగ్రెస్. యూట్యూబ్ నుంచి నేర్చుకున్న విషయాలు: ఎప్పటికీ పర్ఫెక్ట్ టైం ఉండదు. స్టార్ట్ చేసేయండి. కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక్క వీడియో వైరల్ అవ్వడం కాదు, రెగ్యులర్ అప్లోడ్స్ ముఖ్యమైది. యూట్యూబ్లో ఒకరోజులో గ్రో అవ్వలేరు. జరిగే వరకు ప్రయత్నించాలి. సో, మీరు కూడా YouTube Start చేయాలని అనుకుంటున్నారా? Start today. మీ యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి కాంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.